పాపం ఆపరేటర్ ఏం చేస్తాడు ఏఈ గారు ఏం చేస్తారు ఏఈ గారైనా ఆపరేటర్ గారైనా మీదికేళ్ళు ఎంత వస్తే గత రైతులకు ఇస్తారు నువ్వు మేము వచ్చి చూసినామని చెప్పి లైన్మెన్నో ఏఈల మీద చర్యలు తీసుకోవడం కాదు ఎందుకంటే ఏమైంది మేము ఆడ ట్రాక్టర్ సిబ్బల్ తుట్టికి పోయి ఆడ ట్రాక్టర్ మూలకబడి ఉన్నది గ్రామ పంచాయతీలో డీజిల్ లేదని చెప్పిర పాపం డీజిల్ లేదంటే నువ్వు పంచాయతీ సెక్రటరీకి సస్పెండ్ చేస్తావు నువ్వు మీదికేళ్ళు పైసలు ఇచ్చినాక డీజిల్ పోయారా ట్రాక్టర్ నడిపరా నువ్వు మీదికేళ్ళు కరెంట్ ఇచ్చినాక ఆపరేటర్ ఏమన్నా దాచుకుంటాడా కరెంటు బరాబర్ రైతులకు ఇస్తాడు నువ్వు మీదికేళ్ళు బంద్ పెడుతున్నావు కింద చిన్న చిన్న అధికారుల మీద చర్యలు తీసుకోవడం కాదు నిజాయితీగా ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నావు